హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం లస్సీ హౌస్లో ఉన్నాము. ఇక్కడ నా చేతిలో ఉండేది వచ్చి వెజ్ రోల్ అనమాట. ఇన్స్టా ఇది వచ్చి 1 ఇయర్ వరకు ఉంటుంది. దీంట్లో అయితే స్టఫ్ బఠానీ అట్లాగే మసాలా పొటాటో అంతా పెట్టుంటారు. బ్రదర్ అయితే ఆయిల్ అయితే ఫ్రై చేస్తున్నాడు లో ఫ్లేమ్లో. మినిమం ఇది ఒక 10 నిమిషాలు అయితే ఫ్రై అయిపోయింది. మీరు చూడొచ్చు కలర్ కూడా చేంజ్. క్రిస్పీ వెజ్ రోల్ అయితే రెడీ అయిపోయింది. ప్రైస్ అనుకొస్తే ఇది ఒక పీస్ వచ్చి 25 రూపాయలు ఛార్జ్ చేస్తున్నాడు వెజ్ రోల్ అనేది. మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చి ఇన్స్టా ఫ్రెంచ్ ఫ్రైస్ చూస్తున్నాము. ఇది కూడా ఇన్స్టా అనమాట. ఇది వచ్చి ఇట్లా ఉంటుంది ఇన్స్టా అనేది. నేను వచ్చి ఫ్రై చేసేసి తీసేసినాడు బ్రదర్ అయితే. ఇది వచ్చి మినిమం ఒక 15-20 మినిట్స్ అయితే ఫ్రై చేయాలి లో ఫ్లేమ్లో. ఫ్రై చేసిన తర్వాత బ్రదర్ అయితే ఇది ప్యాక్ చేస్తున్నాడు. ఇది ప్రైస్ అనుకొస్తే ఇది 60 రూపాయలు ఛార్జ్ చేసినాడు అనమాట ఇన్స్టా పొటాటో ఫ్రెంచ్ ఫ్రైస్ అనేది. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ పైన అయితే కొంచెం మసాలా దినుసులు అయితే వెళ్ళినాడు. దీని అయితే ఇప్పుడు ప్యాక్ చేస్తున్నాడు అనమాట అల్యూమినియం కవర్లు అయితే. అల్యూమినియం కవర్లు ప్యాక్ చేయడం వల్ల హీట్ కొంచెం ఉంటుంది అనమాట. ఫ్రై చేసినవి కొంచెం ఫ్రెష్గా కూడా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కమెంట్ చేసి అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫేస్బుక్ ఛానల్ అయితే ఫాలో అయిపోయింది స్ట్రీట్ వీడియోస్ కోసం, ట్రావెలింగ్ వీడియోస్ కోసం. రేపు వీడియోతో మీకోసం నేను మీ Gnana vlogs.